ఇంతసేపు ఏమైపోయావు సరు మీ అమ్మాయి నాన్న తిష్ట వేసుకుని అక్కడే కూర్చున్నారు ఏదో సాకు చెప్పి అవతరికి పంపించలేకపోయావు ఈ ముసలి వాళ్ళు ఇంతే సరు సరిగ్గా సమయానికి పానకంలో పొడగలాగా వచ్చి పడతారు మన మిమ్మల్ని అగ్ర హీరోలు ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కథానాయకులుగా నటించిన చిత్రం గుండమ్మ కథ హీరో హీరోయిన్ల పరంగా కథాపరంగా కాక ఆ చిత్రంలో సూర్యకాంతం పోషించిన కీలక పాత్ర నేపథ్యంగా గుండమ్మ కథ టైటిల్ నిర్ణయించడం వెనుక ఆమెకి నటిగా ఉన్న ప్రత్యేకత ఏమిటో వెల్లడవుతుంది పిల్లలు చూడడానికి రమ్మని ఇదా మీరు చేసే మర్యాద ఇంకా నయం తొందరపడి చేసుకున్నాం కాదు బోడి సంబంధ ఏమో గడుస్తాను చేసిన బుద్ధి తోపన్ దాకా ఎదురుతావాళ్ళ పని బుద్ధి లేదు ఎందుకు అత్త అంత కోపం నేనేం చేశాను ఇంకేం చేయాలి నా గుంట చేశావు నీ అన్న నా బిడ్డ వంతుకు కొచ్చాడు నువ్వు నా కొడుకు మందు పెట్టి పెళ్లి ఎప్పుడు పంప వచ్చి కూర్చున్నావు నీ చేత కూరుంటే కోడలిని ఆరళ్ళు పెట్టే అత్త సంసారాల్లో చిచ్చు రేపే తరహా పాత్రలు భర్తను అదుపాజ్ఞలో ఉంచుకునే గడుసు ఇల్లాలి పాత్రల్ని సూర్యకాంతం కోసమే రచయితలు సృష్టించేవారు గయ్యాలి ముద్రతో ఆమె తన పాత్రల ద్వారా పిడుగులు కురిపించి సహపాత్రల్ని కవ్వించారు ప్రేక్షకుల్ని నవ్వించారు మీ వాడి పెళ్ళం చక్కెర సలహా ఎక్కింది వాడు టక్ మంచి అంటున్నాడు ఏం నాకు నేను ఇస్తున్నాను కదా ఎలా కనబడి సలహాలు చేత కాని మొగ్గుని కట్టుకుని ఇదిగో ఆ మాట అనద్దు చేత కానీ లేని మొగ్గులు ఒప్పుకుంటాం చేత కాని మొగ్గులు ఒప్పుకుంటాం చేత మీరు చేసేది ఏంటండి ఇప్పుడు చెప్పలేదు ఏం చేయమంటావు మీరు బండలు కొండలు ఏమీ ఎత్తక్కర్లేదు ఆ పేక అవతల మారిసి కాస్త మా నాన్నగారిని అంటి పెట్టుకుని ఉండి ఆయన కాలుతో చెప్పి మీరు తలతో చేస్తూ ఉంటే ఆస్తి వాళ్ళకి బాగా మనకు దక్కుతుంది ఆ తటి నేను చూసుకుంటాను సరేనా ఓ చింతేనా ఎప్పటి నుంచి దూరపు బంధువుగా ఇంట్లో చేరి నిండు కుటుంబంలో విషపు బీజాలు నాటే దుష్ట పాత్రలో నటించడం సూర్యకాంతానికి మంచినీళ్ల ప్రాయం రక్త సంబంధం చిత్రంలో ఆమె నటించిన ఓ వైవిధ్య పాత్ర ప్రేక్షకులకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది దు అయిపోయింది నిన్న కాక మనం తెచ్చారా అప్పుడు అయిపోయింది డబ్బా అవులే దరిద్రులకి ఆకలికి ఊరికేదారా కారిద్రొప్పలో బగ్గురు మంట లేచింది మీకు నమస్కారం చెప్తాను మళ్ళీ ఆ మాట రామున్నాయి నేను పచ్చల గొప్పలో చిచ్చు మాట చిక్కుమను ఆరళ్ళ అత్తగారికి అచ్చమైన రూపంలా ఎడమ చేతి వాటంతో అలుపరగని వాగ్ధాటితో సూర్యకాంతం తెరపై కనిపిస్తే చాలు ప్రేక్షకుల మదిలో గమ్మత్తైన గుబులే కేవలం కోడళ్ళని హింసించే అత్తగానే కాక అల్లుళ్లని తిప్పలు పెట్టే ఆగడాల అత్తగా కూడా ఆమె వెండితెరని గడగడలాడించారు భర్త మీద కం చెలాయిస్తూ అతణ్ణి తన అదుపులో ఉంచుకుంటూ నానా ఇబ్బందులు పెట్టే గయ్యాలి ఇల్లాలిగా సూర్యకాంతం నటన చూసి తీరాల్సిందే భద్రకాళి అయిందా నీ ప్రళయ ఇక నువ్వు బతుకున్నా దాని పెళ్లి కాదు అనండి అనండి అందరం నన్నే అనండి మొగుడు కొడతా ముష్టి వాడు కొట్టండి ఆఖరికి ఆ వెంగళప్ప కూడా అలసి అయిపోయాను ఒక వెంగళప్ప ఏమిటి ఈ ఊరు వాడు అందరికి తెలుసు నీ సంగతి పైగా ఏడుస్తున్నావు సిగ్గు నీ మూలంగా ఎన్ని సంబంధాలు పోయాయి ఎదుగున్న పిల్లని ఇంట్లో పెట్టుకున్నావు దిగులుతో కుమిలి కుమిలి నేను ఇప్పుడు నీ పాటు కుక్కలు కూడా ఎందుకంటే శుక్రవారం పూట అంత మంగళం పలుకుతారు కాస్త నా మాంగళ్యం కట్టిగా ఉంటనే ఉండనివ్వండి కయ్యాళి మార్కుని తన నటనికి బ్రాండ్ నేమ్ గా సొంతం చేసుకున్న సూర్యకాంతం దాదాపు ఆరు వందల చిత్రాల్లో నటించారు ఆ తరహా పాత్రలో తనకెవరూ సాటి రాలేరని నిరూపించారు యమలోకంలో యముణ్ణి సైతం గడగడలాడించి అతని గుండెల్లో దడపుట్టించిన ఘనత సూర్యకాంతానిదే యమగోల చిత్రంలో బామ్మ పాత్రలో నటించి ఆమె యముడికే నరకాన్ని చూపించారు

జేడి చక్రవర్తిల వరకు అన్ని తరాల హీరోలతో సూర్యకాంతం నటించారు వన్ని తరగని తన నటనా పటిమని ప్రదర్శించారు చిరంజీవి హీరోగా నటించిన ఎస్పి పరశురాం ఆమె ఆఖరి చిత్రం పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఆమెని గౌరవ డాక్టరేట్ తో సత్కరించింది హాస్య నట శిరోమణి బహుముఖ నటనా ప్రవీణ వంటి బిరుదులు ఆమె కీర్తి కిరీటంలో ఇమిడిపోయాయి